అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ధృతరాష్ట్రుడు విని అన్నాడు కదా, ద్వైతవనానికి మాత్రము మీరు ఇప్పుడు వెళ్ళటం నాకు ఇష్టం లేదు. అతో నా అభ్యనుజానామి, నేను అంగీకరించటం లేదు. దూడలను లెక్కేయడానికి నువ్వెందుకురా? నువ్వు దూడల కోసం వెళ్ళటం లేదు, గిత్తల కోసం వెళుతున్నావు. ఆ గిత్తలు తంతాయి పొడుస్తాయి, అంచేత నువ్వు వెళ్ళవలసినటువంటి పని నీకు లేదు. అంటే అంత తొందరగా విడిచిపెడతారా? అందులో శకుని ఉన్నాడయ్యా మాటకారి వాడు. బాబా నువ్వు చెప్పింది అంతా నిజమే, మన వాళ్ళు అంత పనికి మళ్ళీ వాళ్ళు లేరు, మన సైనికులు మనకంటే పనికి మళ్ళీ వాళ్ళు, అంచేతను ప్రమాదం వచ్చే అవకాశం ఉంది అని నువ్వు అన్నావంటే నీ పెద్దవాడు నీ మాట కాదనడానికి వీల్లేదు. కానీ అవతల వాళ్ళు మంచి వాళ్ళని నువ్వు ఒప్పుకుంటావు కదా, మనం తొందరపడితే మాత్రం వాళ్ళు ఎందుకు తొందరపడతారు అన్నాడు శకుని. వాడికి సమయోచితమైన మాట చెప్పి తన పబ్బం గడుపుకోవడంలో వీడంతట వాళ్ళు వీడికి తోచి మాట అతికిపోయేటట్లుగా ఇక కాదనడానికి వీలు లేకుండా ధర్మజ్ఞ పాండవో జ్యేష్ఠ ప్రతిజ్ఞాతంచ సంసది.
తేన ద్వాదశ వర్షాణి వస్తవ్యానీతి భారత. ఎంత ధర్మం తెలిసినటువంటి వాడు. మనం ఈ తరంలో అందరికంటే కూడా పెద్దవాడు కదా, మన కుర్రాళ్ళకి అందరికంటే కూడాను. అతను ఎందుకు పొరపాటు చేస్తాడు? సభలో ప్రతిజ్ఞ చేసి వెళ్ళాడు. పన్నెండు సంవత్సరములు పూర్తి చేస్తాను అరణ్యవాసము అన్నాడు. భార్య బట్టలు విప్పడం కంటే కోపం తెప్పించి పనే ఉంది. అప్పుడే కోపడలేదు, తలకాయ ఉంచు కూర్చున్నారు వాళ్ళు. అక్కడికి అడవిలోకి వెళ్ళి మనం ఏదో మాట అన్నామని వాళ్ళు కోపడతారా? అలాంటి ప్రమాదం నీకు ఏమీ లేదు. ఆ కుర్రాన్ని ఇల్లు దాటి వెళ్ళనివ్వకుండా ఉండి వాడిని వేట ఆడనివ్వక అడవి చూడనివ్వకుండా ఉంటే వాడు ఎందుకు పనికి వస్తాడయ్యా, కొంచెం ప్రపంచ జ్ఞానం కావాలి కుర్రాడు అన్నాక అన్నాడు వీడు తిన్నగా ఉండక. యుధిష్ఠిరస్సు కౌంతేయ మన కోపం కరిష్యతి, వాడు మన మీద ఏం కోపడ్డా అసలు. అందువల్ల చచ్చినాను ఎన్నాళ్ళ నుంచో వేట ఆడాలని ఉంది మాకు అందరికీ కూడాను. మరి వ్యవహారం చూసుకోవాలి కదా, పనులు ఏమేం చేసుకోవాలో, అంచేత స్మరణం ఈ లెక్కలు మొదలైనటువంటివి కూడా చూసుకోవడం అవసరం అని అన్నాడప్పటికీ సరే అన్నాడు. అనుజజ్ఞ నా కామత అని ఇక తప్పనిసరి మేడల విరిచి వంగదీసినట్లుగాను ఒప్పుకున్నాడు తప్ప నా కామత, తన ఇచ్ఛాపూర్వకంగా మాత్రం ధృతరాష్ట్రుడు ఊ అని అనలేదు, జాగ్రత్తగా ఉండండి అన్నాడు. సరే వీళ్ళందరూ బయలుదేరారు. సంవృతో భ్రాతృభిశ్చాన్యై స్త్రీభిశ్చాపి సహస్రశః. అక్కడ ఉన్నటువంటి వీళ్ళు ముందరే ప్లాన్ వేసుకున్నారుగా. ఐశ్వర్యం ఉన్నదంటే దానికి ప్రయోజనం ఏమిటి? మనం చూసి మన వాళ్ళందరూ సంతోషించాలి, అది చూసే లేని వాళ్ళందరూ కూడా ఏడవాలి. మద్రాసు నుంచి ఒక చీర కొనుక్కొని వచ్చాము అంటే వంద రూపాయలకి సాయంకాలానికి వెయ్యి రూపాయల చీర అయిపోతుంది. ఆ ఇంట్లోనే అత్తతో రెండు వందలని చెబుతాం, కోడలతో మూడు వందలని చెబుతాం, ఆడపడుచుతో నాలుగు వందలని చెబుతాం. మనం గొప్ప చెప్పుకోవచ్చేటప్పుడు అలలలలలల పెరిగిపోతుంది అక్కడికి వచ్చి. అందుకోసం అని చెప్పని సాయంకాలం అయ్యేటప్పటికి దాని రేటు వందల్లా ఇంకో సున్నా పక్కకి చేరిపోతుంది, అంతే, అది వెయ్యి అయిపోయి ఊరుకుంటుంది. ఇప్పుడు ద్రౌపదికి కష్టం కలిగించాలి. ఎవడి భార్యను వాడిని తీసుకువెళ్ళినా వంద మంది ఆడాళ్ళు అవుతున్నారు, వంద రకాల చీరలు కట్టించవచ్చు, వంద రకాల నగలు పెట్టించవచ్చు, సరిపోలే. ఊళ్ళో వాళ్ళు ఆడవాళ్ళని అందరినీ కూడా తీసుకొచ్చారు. సహస్రశ వేల కొలది వచ్చారట. ఊళ్ళో ఐశ్వర్యవంతులను అందరినీ కూడా రమ్మన్నాడు. భరతుడు రమ్మన్నాడు, రాముని బతిమాలు తీసుకొస్తారేమో అనే ఉద్దేశం. వీడు అలా కాదు, వీడెవరండి? దుర్యోధనుడు గారి హస్తినాపురంలో ఆ వీధి చివర ఆ మూల ఉండేటటువంటి ఫలానా వారు. వారి వాళ్ళే ఇంత వైభవంగా ఉన్నారంటే ఇక రాజుగారి వైభవం సంగతి చెప్పాలా? అంతదాకా మిగతా వాళ్ళకి అందరికి కూడా కలగాలన్నమాట. అంచేత పుర ప్రముఖులను కూడా భార్యా సమేతంగా తీసుకుని వచ్చాడు. వందల కొలది వేల కొలది వీళ్ళందరూ కూడా వచ్చారు.
పౌరాశ్చ అనుయయు సర్వే సహదారావనంచతత్. ఇప్పుడు మనం వెళ్ళమంటే అడవిలోకి వెళ్ళగలమా, చూడగలమా? రాజుగారి రథాలు ఏర్పాటు చేశారు, వెళ్ళి చూసేద్దాం అని వాళ్ళని వీళ్ళని పిలుచుకుని పుట్టింటికి కబుర్లు పెట్టి వాళ్ళని కూడా రప్పించి అందరూ కూడా బయలుదేరారు. వీళ్ళు వాళ్ళ సపరివారంగా అందరూ బయలుదేరారు. ఇక సంఖ్య అష్టౌ రథ సహస్రాణి, ఎనిమిది వేల రథములు ఐదుగురిని చంపడానికి ఎందుకో ఇవన్నీ కూడా. త్రీని నాగాయుతాని చ, మూడు పదులు ముప్పై ముప్పై వేల ఏనుగులు. ఐతం అంటే పదివేలు, త్రీని అన్నాడు అంటే మూడు పదులు ముప్పై వేల ఏనుగులటండి. పత్తయో బహుసాహస్ర, హైవేళ్ళని లెక్క పెట్టడానికి వీలు కాలివంట్లో ఎన్ని వేల మంది బయలుదేరారు, బహుసాహస్రాహ అన్నాడు. అంతమంది ఏమో కాలివంట్లు బయలుదేరారు. గుర్రాలో నవతి శత అంటే తొంభై వందలటండి. మరి ఎందుకు ఆ పది తగ్గించాడు అక్కడికి వచ్చేటప్పుడు? నవతి అంటే తొంభై అని అర్థం, తొంభై వందలట కొంచెం తగ్గించాడు, ఆ పది తగ్గించాడు. మరి అతి నిక్కచ్చిగా లెక్క అవసరమైన వాటిని తీసుకెళ్తున్నాం, ఎక్కువ తీసుకెళ్ళడం లేదు అని ధృతరాష్ట్ర మహారాజు గారి కోసం చెప్పడం కోసం అయ్యి ఉంటుంది. టిఏ బిల్ అతి ఖచ్చితంగా రాసినట్టుగా మూడు వందల ముప్పై మూడు రూపాయలు నాలుగు పైసలు అంటాడు. అక్కడ దానికి ఏదంటే బాగా జాగ్రత్తగా బాగా నిక్కచ్చిగా చేశాడు, కనపడేటట్టుగా ఉంది అన్నమాట. అలాగా నవతి శత అలాగా వాటినేమో వాళ్ళని తీసుకుని వెళ్ళాడు. శకట ఆభరణ వేషాశ్చ, ఇక బళ్ళు, దీంతో పాటు అంగళ్ళు, మళ్ళీ వీళ్ళకందరికీ కావలసినటువంటివి గానా బజానా ఏర్పాట్లు వేషాశ్చ వాళ్ళు కూడా బయలుదేరారు. వీళ్ళని అందరినీ కూడా ఇక వందినహ ఎక్కడికెక్కడ స్తోత్ర పాఠములు అవి చేయడానికి వీళ్ళను కూడా తీసుకుని వెళ్ళాడు. ఇక వేటగాళ్ళు ఎక్కడ దాకా వెళ్ళారు, ఇంకా సరస్సుకి రెండు క్రోసుల దూరం ఉందనగా వెళ్ళారు. అక్కడ ఒక్కొక్కళ్ళకి ఎవళ్ళకి వాళ్ళ విడుదలు ఏర్పాట్లు అన్ని కూడా చేశారు. పృథక్ పృథక్ అని ఎవరి డేరా వాడికి ఏర్పాటు చేశారు. ఉన్న తర్వాత సరే దూడలు లెక్క తీసుకోవాలి, ముందర వచ్చిన పని అది కదా, ఆ పని అయితే ఇక ఫైల్ సిద్ధంగా ఉంటుంది, వెళ్ళి వెళ్ళగానే సబ్మిట్ చేయొచ్చు అని చేత ముద్రలు వేసేసామన్నారు. అది అయిపోయింది. తర్వాత వేటాడాలి అన్నారు. వేటాడడం మాత్రం ఇంకా నిక్కచ్చిగా చేశారట. కనపడ్డ మృగాన్ని అల్లా చంపారట. ఇందులో కుయుక్తి ఏమిటంటే పాండవులు ఆ వనంలో ఉంటున్నారు, వాళ్ళకి మళ్ళీ రేపు పొద్దున్న తిందామంటే మరి జంతువు దొరకకూడదు, అందుకోసం కనపడ్డ మృగాన్ని అంతటినీ కూడా చంపారు. ప్రతి మృగాన్ని కూడా దాంట్లో సంహరించారు. సంహరించిన తరువాత ఏమో ఇక్కడ ఏదో సరస్సు ఉందన్నారు, సరస్సు పక్కన పాండవులు ఉందన్నారు, చూసి రండి అన్నారు. ఈ వాటికి వాళ్ళు చూసి వచ్చారు. ఎదురుచ్ఛయ అనుకోకుండా ఏమైంది అంటే సరిగ్గా ఆ సమయానికే ధర్మరాజు గారు సాధ్యస్కమైనటువంటి యజ్ఞం ఒకటి చేశారు. సాధ్యస్క యజ్ఞం అంటే ఒక్క రోజుతోటి పూర్తయిపోయేటటువంటిది అని. రోజు యజ్ఞాలు యాగాలు కదా ఆయన చేసేది. వీళ్ళ దురదృష్టం కొద్దీ ఆ వేళే ఒక యజ్ఞం చేశాడు ఆయన గారు. సాయంకాలానికి ఆ యజ్ఞం పూర్తయిపోతుంది. ఆయన సరస్సునకు నాలుగు వైపులు ఉంటాయి కదా, రెండు వైపులు ఆయన ఆక్రమించుకున్నాడు. ఒక నిలువు ఒక అడ్డము ఆయన ఉన్నాడు అన్నమాట. ఇంక ఒక నిలువు ఒక అడ్డము ఉన్నాయి ఆ సరస్సు. వీళ్ళు చూసిరండి మనం ఎక్కడ ఏర్పాట్లు చేయాలో ఏమిటో అని చెప్పి అంటే సరిగ్గా ద్రౌపది అందరూ కూడా వచ్చారు. సరస్సు దగ్గరికంటే వచ్చి ఉన్నారు వాళ్ళు. మామూలుగా ఆశ్రమం దగ్గర ఉండడం కాకుండా యజ్ఞం చేయడం కోసం ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఈ దుర్యోధన మహారాజు గారు భటులు అక్కడికి వెళ్ళేటప్పటికి మిగిలిన రెండు వైపులు గంధర్వులు ఆక్రమించుకున్నారు. ఇంకా చెరువు లోపలికి వెళ్ళాలన్నా కానీ వీళ్ళకి వీలు లేదు. ఎక్కడి నుంచి వచ్చారో గంధర్వులు, ఎన్ని వేల మంది వచ్చారో చెప్పడానికి వీలు లేదు. సరిగ్గా చైనా సైనికులు వచ్చినట్లుగా ఎంతమంది ఉన్నారో లెక్క పెట్టడానికి వీలు లేకుండా వాళ్ళు వచ్చి అక్కడ కూర్చున్నారు. వీళ్ళు వచ్చి చూశారు. అవును, హస్తినానగర్ మహారాజు గారు సుయోధనుడు గారు వస్తున్నారు, మీరందరూ తప్పుకోండి అన్నారు. అంటే వాళ్ళు నవ్వారట ఈ మాట చెప్పేటప్పటికి. అక్రీడావస క్షిప్రం క్రియంతాం, వెళ్ళి వాళ్ళని పొమ్మని చెప్పి ముందర అందరికీ కూడా వినోదం కలిగించేటటువంటి తాత్కాలికమైన నివాసాలు, డేరాలు లాంటివి తొందరగా వేయండి అంటే వీళ్ళు గబగబా వెళ్ళిపోదామని అనుకుంటూ ఉంటే ఆ గుమ్మం దగ్గర గేటు దగ్గరే అది పెద్ద తోట లాంటిది అన్నమాట. ఆ సరస్సునకు ప్రత్యేకించి చుట్టూ గేటు కూడా ఉండి ఉండాలి, అందుకే వనద్వారి అన్నారు. ఆ ద్వారం దగ్గరే వీళ్ళని ఆపు చేసి ఎవరు మీరు ఏమిటి అంటే మేము ఇలా వస్తున్నామయ్యా తప్పుకోవాలన్నారు వీళ్ళు. కుబేర భవనాత్ రాజన్న ఆజగామ గణావృత, వాడి సైన్యాన్ని అంతటిని తీసుకుని సహ సరాసరి కుబేర భవనం నుంచి వచ్చారు. అలకానగరం నుంచి వచ్చిన గంధర్వులు ఇక్కడ ఉంటున్నారు, మీరు పోండి అన్నారు వాళ్ళు. పోమ్మంటే వాళ్ళు ఎవరో గంధర్వులు లోపలికి రానివ్వటం లేదు అన్నారు వీళ్ళు. వేరే డైరాలు వేసేసారా అన్నాడు అప్పుడు. అంటే అప్పుడు ఆయనకి వెంటనే కోపం వచ్చింది. ముందు వెళ్ళిన వాళ్ళు మామూలు అటెండర్స్ వెళ్ళారు. వెంటనే సైనికాన్ని యుద్ధ దుర్మదాన్ అన్నాడు. సిఆర్పి వాళ్ళు కూడా కాదు, పిఏసి వాళ్ళని పంపించాడు అనమాట అక్కడికి. వాళ్ళు యుద్ధ దుర్మదులు వాళ్ళు వాళ్ళు వెళ్ళారు. వాళ్ళు వెళితేనే గంధర్వానిదమబ్రువాన్, గంధర్వులతోటి అన్నారట వాళ్ళు, రాజా దుర్యోధనో నామ ధృతరాష్ట్రసుతో బలి అన్నారు. బలం అంటే ఏమిటో వాళ్ళకి తెలియనట్టు. దుర్యోధన మహారాజు గారండి, ధృతరాష్ట్రుడు గారి కొడుకు, చాలా బలశాలి లేండి, ఆయన ఇక్కడ విహరిద్దామని అనుకుంటున్నాడు, తప్పుకోండి, తదర్థం అపసర్పత, మీరందరూ కూడా గబగబా తొలగిపోండి, ఏదో ఇక్కడికి వస్తే వచ్చారులే అన్నారు వీళ్ళు. గంధర్వ ప్రహసంత, వాళ్ళకి పకపక నవ్వు వచ్చి, మనుషులు వచ్చి మా రాజుగారు చాలా బలవంతుడు, మీరు తప్పుకోండి అని చెబుతూ ఉంటే ప్రహసంత అన్నాడు. పొట్టలట్టుకుని నవ్వడం ప్రారంభించారు వాళ్ళందరూ కూడా, వీడి దుస్సాహసం చూడండి ఎలా కబురు పెట్టాడో అని నవ్వుతూ నవ్వుతూ వాళ్ళతోటి అన్నారట, చూడబ్బాయి మీ రాజుగారికి బుర్ర ఉన్నట్టుగా లేదు అన్నారట వాళ్ళు ముందర. మందబుద్ధి అన్నారు, తెలివి తక్కువ వాళ్ళే ఉన్నాడే మీరు రాజు చూస్తేను. పరుషం వచ, వీళ్ళు ఎలా చెప్పారో తొల తప్పుకోండి అన్నారు వీళ్ళు. అందుకని వాళ్ళ కోపం వచ్చి వాళ్ళు మరింత కఠినంగా చెప్పారట వాళ్ళు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.